అందరికీ నమస్కారం అండి. నేను పెట్టే వీడియో మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఎందుకంటే మన జీవితంలో జరిగే ప్రతి విషయము నేను పండుగల గురించి కానీ ఏదైనా కానీ నేను చెప్తూ ఉంటాను. కాబట్టి ప్రతి ఇంటిలో కొన్ని సమస్యలు, కొన్ని సంతోషాలు ఇవన్నీ మనకు మానవ జీవితంలో ఒక భాగమే అనుకోవాలి. అలానే నడుచుకుంటూ పోతూనే ఉంటుంది జీవితం అనేది. కష్ట సుఖాలు అనేది ప్రతి ఒక్కరికి ఉంటాయి. కానీ దాన్ని జే తప్పించుకొని దాటగలే శక్తి మన శరీరానికి ఉంటేనే మనం ఇవన్నీ ఆటుపోట్లన్నీ సర్దుకుని పోతూ ఉంటాయి. అలా అని మనము ఎప్పుడైతే నిరా నిరాశగా, బాధగా ఇవన్నీ నాకే, నా జీవితానికే అంకితమా అన్న ఆలోచన మనకు ఎప్పుడైనా వచ్చింది అన్ అంటే ఇంకా మన జీవితము మనమే సొంతంగా దాన్ని కుసింపజేసినట్టుగా మనం అర్థమవుతుంది. అలా కాకుండా జీవితం అనేది దేవుడిచ్చిన వరం. ఒక ప్రాణికి జీవం పోసిండు అంటే ఆ పరమాత్ముడు ఆయనే అన్నిటికీ ఆధారం. కొంతమంది ఎంతోమంది సంతానం లేని వాళ్ళైనా, సంతానం ఉన్న వాళ్ళైనా అప్పుడు పూర్వకాలంలో ఆపరేషన్ లేవు కదా, అలా పుడుతూనే పుడుతూనే ఉండేవాళ్ళు. ఒక్కొక్కరు డజన్ మంది, ఒక్కొక్కరు పదిహేను మంది పుట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. అప్పుడు ఒకప్పుడు ఒక సామెత మాట్లాడేవాళ్ళు, ఇంతమంది పిల్లలు అంటే ఆపరేషన్ లేవు అప్పుడు, కంట్రోల్ చేసుకోలేరు. అంత చిన్న వయసులోనే పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు. అప్పుడు ఎంత పన్నెండు పన్నెండు సంవత్సరాలు, పదమూడు సంవత్సరాలు, కొంతమందికి అయితే తొమ్మిది సంవత్సరాల్లో కూడా పెళ్ళిళ్ళు చేసుకునేవాళ్ళు. ఎందుకంటే చాలా వరకు అయితే నేను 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 చిన్నగా ఉన్నప్పుడు ఒక మాట అయితే విన్నానండి. అప్పట్లో ఆడవాళ్ళు దొరకపోయే, ఆడవాళ్ళు పిల్లలు, అబ్బాయికి పిల్లలు దొరకకపోయేవాళ్ళంట. ఎలా అంటే పిల్లలు ఆడపిల్లలు చాలా తక్కువ ఉండేవాళ్ళంట. అయితే ఒక అబ్బాయికి పెళ్ళి చేయాలి అంటే ఇంకా అమ్మాయిని కొనుక్కొచ్చుకునే వాళ్ళంట, డబ్బులు ఇచ్చి అమ్మాయిని కొనుక్కొచ్చుకునే వాళ్ళంట. అలా నేను మా ఊర్లో ఒక ఇద్దరు ముగ్గురిని అలా చూశాను. అలా అలాంటి వాళ్ళనే ముస ఇప్పుడు వాళ్ళు ముసలి వాళ్ళు అయిపోయారు కూడా, కొంతమంది ఉన్నారు, కొంతమంది లేరు కూడా. అలా నేను విన్నాను, చూశాను కూడా. అట్లాంటి పరిస్థితి మళ్ళీ ఇప్పుడు వచ్చేసింది. ఎందుకంటే ఇప్పుడు ఆడపిల్లలు తక్కువ ఉన్నారని, మగపిల్లలు ఎక్కువ ఉన్నారని ఆడపిల్లల్ని వద్దనుకోకుండా అలాగే ఆడపిల్లల్ని ఎవరైనా మన భగ భగవంతుడు ఇచ్చింది మన చేతుల్లో లేదు కదా, ఆడపిల్ల కావచ్చు మగపిల్ల కావచ్చు. అలా అని ఇప్పుడు ఆడపిల్లలు కూడా ఏమీ తక్కువ కాకుండా అన్ని రంగాలలో రాణిస్తూ ఉన్నారు. అది మనం దేనికి మనము నిరాశ పడనక్కర్లేదు. అదే అప్పుడు అంతమందిని కన్నా ఇంకా సాధించుకోవచ్చు కదా అంటే ఆపరేషన్ లేవు. ఆపరేషన్ లేనప్పుడు మనమే కంట్రోల్ కావాలి కదా. అంటే మన మనసును కంట్రోల్ చేసుకోండి అనే ఒక ఒక మాట అయితే పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు. అంటే కంట్రోల్ అంటే ఇంకా మా మానసికంగా శారీరకంగా అన్నీ ఆఫ్ చేసుకోండి, పిల్లలు కారు అంటే తొందరగా పెళ్ళైనందుకు ఇంకా చిన్న వయసు నుంచి దగ్గర దగ్గర నలభై ఏళ్ళు వచ్చే వరకు పిల్లల్ని కంటూనే ఉండేవాళ్ళు. అప్పుడు ఇంక ఎంత వయసు ఉన్నా కూడా అంత వయసు వరకు పిల్లల్ని కనేవాళ్ళు. అన్న అన్న అయినా అప్పుడు ఆపరేషన్ లేవండి. ఇప్పుడు ఒక పెళ్ళి చేసామంటే డెలివరీ టైం వచ్చేసిందంటే సిజరీనే, సిజరీన్ లేనిది ఆపరేషన్ లేదు, పా బేబీ బయటికి రావట్లేదు. అంత స్మూత్గా తయారయ్యారు మనుషులు. అప్పుడు అంత ఎంత అంతమందిని కన్నా కూడా డజన్ డజన్ మంది కనే కనేవాళ్ళు కూడా ఉన్న కన్నవాళ్ళు కూడా ఉన్నారండి. కానీ ఏదన్నా ఇంకా ఆఫ్ చేసుకోండి చాలు పిల్లలు, ఇంతమంది పిల్లలు కదా అన్నప్పుడు ఒక మాట అనేవాళ్ళంట, నారు పోసిన వాడు నీరు పోయాడా అనే సామెత వాడేవారంట. కానీ ఆ సామెత అలా అది కూడా కన్ కంటిన్యూ అయింది. ఎందుకంటే ఇంక పుట్టిన వాళ్ళు ఎక్కడికి పోరు, పెరుగుతారు పెద్దగా. ఇంత రోగాలు, ఎన్ని ఇన్ఫెక్షన్లు, ఎన్ని జబ్బులు లేవు అప్పుడు. ఎక్కడ పిల్లలు చిన్న పిల్లలప్పుడు పెద్దగా ఒకరు ఇంత ఉంటే ఒకరు ఇంత ఉంటే ఒకరు ఇంత ఉంటే అట్లా ఉండేవాళ్ళు. అట్లా పిల్లల్ని పెంచుకుంటూ వచ్చారు. అప్పుడు ఆ రోగాలు లేవు కాబట్టి ఆ మొండికి అలా పెరుగుకుంటూనే వచ్చారు. ఈ విషయాలన్నీ మీ ఎందుకు చెప్తున్నానంటే అప్పుడు జీవితాలు ఇప్పుడు జీవితాలకు తేడా చెప్తున్నాను అంతే. ఇప్పుడు ఒక్కరు కాగానే సిజరీన్ కాగానే అమ్మ మాకు కనే ఓపిక లేదు రెండో సంతానం కోసము అని బిగబట్టుకొని కూర్చున్నారు. కానీ ఆ ఒక్కరి కోసము ఆ ఒక్క ఆడపిల్ల కానీ మగపిల్లోడు కానీ ఒక్కరే కన్నప్పుడు వాళ్ళ ఇప్పుడు ఈ జీవితం మీరు తల్లిదండ్రులు ఉన్నంత వరకు వాళ్ళ, ఆ తర్వాత ఆ పిల్ల కానీ అబ్బాయి కానీ ఒంటరి వాళ్ళు అవుతారు కదా, వాళ్ళకు ఒక తోడు ఉండాలి కదా. ఎంత చుట్టాలంతా అవసరం లేదండి. చుట్టాలు ఇయ్యాల రేపు చుట్టాలు చూసినంత వరకే చుట్టాలు, కం కంటి చూపు చూసినంత వరకే చుట్టాలు, మిగతా దాంట్లో దేంట్లో జోక్యం ఉండరు. అందుకోసము మన పిల్లలకు ఒక్కరు ఉన్నప్పుడు ఇంకొకరికి తోడు చేసేటట్టుగా, వాళ్లకు ధైర్యం ఇచ్చేటట్టుగా అన్న కానీ చెల్లి కానీ ఎవరైనా సరే ఇద్దరు ఉండేటట్టుగా చూసుకుంటే వాళ్ళ బంధము, వాళ్ళ అనుబంధము, వాళ్ళ ధైర్యము ఇంకొక రకంగా ఉంటుందండి. ఒక్కరే ఉన్నారనుకోండి చాలా ఇబ్బందులు పడతారు. ఇప్పుడు మనమున్నాము కాబట్టి పిల్లలు ధైర్యంగా ఉంటారేమో కానీ ముందు ముందు భవిష్యత్తులో చాలా వాళ్ళకి చాలా కష్టం అవుతుంది, ఇబ్బంది అవుతుంది. ఎవరైనా సరే ఇద్దరిని <coughs> సారీ అండి, ఇద్దరినైతే ట్రై చేయండి. ఒక్కరు మాత్రము చాలా ఇబ్బంది, చాలా అగచాట్లు పడతారండి. ఎందుకంటే అలా ఆస్తులు ఉన్నా లేకపోయినా ఇద్దరు ఉండాలి అని ఒక మాట, చిన్న మాట చెప్తున్నాను. మీకు మీకు ఎలా అనిపిస్తే మీ మనసుకు, అరే ఇప్పుడు భార్యాభర్తలు ఇద్దరు ఉన్నప్పుడు తోడు నీడ కదా, ధైర్యం కదా, భర్తకు భార్య ధైర్యము, భార్యకు భర్త ధైర్యం. అలాంటప్పుడు మనం ఒక్కరినే ఒక బిడ్డకే ఆఫ్ చేసుకొని వాళ్ళు ఎంత ఇబ్బంది పడాలండి. వాళ్ళకు తోడు వచ్చినప్పటికీ అప్పటికి చాలా టైం పడుతుంది టైం పడుతుంది. ఆ తర్వాత కూడా వాళ్ళకు తోడు వచ్చినా కూడా వాళ్ళకు ఈ అన్న కానీ చెల్లె కానీ అక్క కానీ ఉండాలి. ఉంటేనే వాళ్ళ బంధము అనుబంధము ఒక చూడని చూడకపోనండి, ఈరోజు ఎవరు చూస్తున్నారులే అని అనుకోవద్దు. కానీ వాళ్ళ రక్త సంబంధం అనేది ఒకటి ఇక్కడ ఉంది అనే ప్రూఫ్ ఒకటి వాళ్ళకు ఒక ధైర్యాన్ని ఇస్తుంది. అలా అని నేను ఒక చిన్న మాట చెప్తున్నాను. మీకు నచ్చినట్లయితే ఇంకా ఏదైనా విషయాలు మన శరీరం అన్నాక, మనిషి అన్నాక, మానవత్వం అన్నాక ఎన్నో అనుభూతులు అనుభవాలు ఎదురవుతూనే ఉంటాయి. అవన్నిటినీ ఆటుపోట్లను అన్నిటినీ తట్టుకొని పోయినప్పుడే మానవ జన్మ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం, మరిన్ని మంచి మాటల కోసం మళ్ళీ తర్వాత మీ ముందుకు వస్తాను. మీతో మీ విజయలక్ష్మి.